శ్రీ గురుభ్యో నమః. అనితర సాధ్యమగు ఆరాధనకు మూలమగు నిగూఢ రహస్యవాణి, ఆరాధనకు, ఆత్మ పరిశీలనకు, అంధకార నిర్మూలనకు అద్భుత అస్త్రరాజ్యం భాష్య బ్రహ్మ పరమహంస పలికిన పలుకులు, ధర్మ అర్థ కామ మోక్షముల మహాసంద్రము, వంద శ్లోకముల లహరి శివానందలహరి. అక్షరములు కాదివి యావత్ జగద్జ్ఞాన సంపదనిధి, శివతత్వమునకు సందేశమిది సజీవ సంపదనిధి, సమస్త మంత్రరాజ్యము మహికోటికి మహిమాన్వితమిది. శంకరుల కరుణా కటాక్షము శివ సాన్నిధ్యమునకు శ్లోకనిధి శివానందలహరి జ్ఞాననిధి. పురిటి నొప్పుల నుంచి పసిబాలుడు పుడమికి వచ్చినట్టు శంకరుడే ఆదిశంకరులుగా అనుగ్రహించిన పత్రనిధి, అందులో శివానందలహరి పుడమికిచ్చిన పరిపూర్ణ జ్ఞాననిధి. మహత్తర మంత్రమిది శివానందలహరి సంపూర్ణ జ్ఞాననిధి. శ్రీ గురుభ్యో నమః.